ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? రేపు ఆగస్టు పదిహేను మరి independence day ఉంది. అలాగే ముఖ్యంగా అన్నా చెల్లెల అనుబంధానికి rakhi pournami కూడా ఉంది. మరి rakhi pournami రోజున ఏ సమయంలో రాఖీ కడితే ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు కలుగుతాయి, ఈ వీడియోలో తెలుసుకుందాం. rakhi pournami శ్రావణ మాసంలో పౌర్ణమి రోజున వస్తుంది. rakhi pournami అనేది అక్క చెల్లెళ్ళు అన్నదమ్ములు కలిసి చేసుకునే పండుగ. రాఖీ పౌర్ణమిని కొన్ని ప్రాంతంలో శ్రావణ పౌర్ణమి లేదా జంధ్యాల పౌర్ణమి అని కూడా పిలుస్తారు. anna chellelu లేదా అక్క తమ్ముల మధ్యన ప్రేమానురాగాలకు సూచకంగా ఈ పండుగను జరుపుకుంటారు. కొంతకాలం క్రితం వరకు ఉత్తర పశ్చిమ భారతదేశాల్లో మాత్రమే ఈ పండుగను చాలా వైభవంగా జరుపుకునేవారు. అయితే ఇప్పుడు దేశమంతా జరుపుతున్నారు. అన్నకు గాని తమ్మునికి గాని ప్రేమకు సూచనగా సోదరి కట్టే రాఖీ అని పిలిచే ఒక పట్టీని కట్టడం ఈ పండుగ ప్రధాన విశేషం. రాఖీ అనగా రక్షణ బంధం. ఇది అన్నా చెల్లెళ్లకు అక్క తమ్ముళ్లకు జరుపుకునే అందమైన ఆత్మీయమైన పండుగ. చెల్లి తన అన్నయ్య మంచి స్థితిలో ఉండాలని కోరుకుంటూ కట్టేదే రాఖీ. ఈ పండుగను చాలా ఉత్సాహంగా జరుపుకుంటారు. రాఖీ పౌర్ణమిని raksha bandhan అని కూడా అంటారు. raksha bandhan అనేది హిందీ పేరు. రక్ష అంటే రక్షణ అని, bandhan అంటే ముడి అని అర్థం. రెండు పదాలను కలిపితే రక్షణ ఇచ్చే ముడి అని అర్థం. రక్షాబంధానికి సంబంధించి ఒక పురాణ గాథ ఉంది. ఒకసారి శ్రీ మహావిష్ణువు బలి చక్రవర్తి కోరిక మేరకు అతనితో పాటు పాతాళంలో ఉండిపోతాడు. ఎంతకాలమైనా ఆ మహావిష్ణువు రాకపోవడంతో లక్ష్మీదేవి బలి చక్రవర్తికి వెళ్లి మణికట్టుకు దారాన్ని కట్టి సోదరుడిగా చేసుకుని విష్ణువును వైకుంఠానికి పంపమని వాగ్దానం తీసుకుంటుంది మహాలక్ష్మి. అప్పటి నుండి రక్షాబంధానికి ప్రాధాన్యత ఏర్పడింది. ఈ పండుగను అన్ని మతాల వారు జరుపుకుంటారు. rakhi pournami రోజు సోదరి సోదరుని మణికట్టుకు ఒక దారాన్ని కట్టి సోదరుడికి ఆయుష్ ఆరోగ్యం ఉండాలని కోరుకుంటుంది. అప్పుడు ఆ సోదరుడు ఆ సోదరికి జీవితాంతం ఏ ఆపద రాకుండా కాపాడుతానని వాగ్దానం చేస్తాడు. అయితే రాఖీ కట్టడానికి కూడా సమయం ఉంటుంది. ఆ సమయం గురించి తెలుసుకుని ఆ సమయంలో కడితే అష్టాైశ్వర్యం సొంతం అవుతుంది. కట్టిన సోదరికి కట్టించుకున్న సోదరికి కూడా మంచి జరుగుతుంది. అప్పుడు rakhi pournami రోజు భద్ర సమయం ఉంటుంది. ఆ సమయంలో రాఖీ కట్టకూడదు. భద్ర సమయం అంటే చెడు సమయం అని. ఆ సమయంలో రాఖీ కట్టకూడదు. జ్యోతిష్యులు ఏదైనా మంచి పని చేసినప్పుడు చేయకూడని సమయాన్ని భద్ర అని పిలుస్తారు. భద్ర సమయం, దుర్ముహూర్తం సమయాల్లో రాఖీ ముడులు వేయకూడదు. అశుభ గడియలు, రాహుకాలం మరియు యమ గడియల సమయంలో అసలు కట్టకూడదు. rakhi pournami ఆగస్టు పదిహేనవ తారీఖున అది గురువారం రోజున వచ్చింది. ఆ రోజు ఉదయం ఏడు గంటల నలభై ఐదు నిమిషాల నుండి పన్నెండు ఇరవై ఎనిమిది నిమిషాల వరకు రాఖీ కట్టడానికి సమయం అనుకూలంగా ఉంటుంది. మరలా మధ్యాహ్నం రెండు గంటల మూడు నిమిషాల నుండి మూడు ముప్పై ఎనిమిది నిమిషాల వరకు మంచి సమయం ఉంటుంది. ఈ సమయంలో రాఖీ కట్టడం ద్వారా అన్నా చెల్లెలకు, అక్కాతమ్ములకు ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు కలుగుతాయని చెప్తున్నారు. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you thank you for watching friends.